ఈ నెల 13వ తేదీన రెండవ శనివారం జాతీయ లోక్ అదాలత్ ప్రకాశం జిల్లా అంతటా నిర్వహించడం జరుగుతుందని, దీనికి జిల్లా అంతటా 29 బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సీనియర్ సివిల్ జడ్జ్ షేక్ ఇబ్రహీం షరీఫ్ తెలిపారు. స్థానిక ఒంగోలులోని జిల్లా లోక్ అదాలత్ కోర్టులో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈ నెల 13వ తేదీ రెండవ శనివారం జాతీయ లోక్ అదాలత్ ప్రకాశం జిల్లా అంతటా నిర్వహించడం జరుగుతుంది. అందుకుగాను ప్రకాశం జిల్లాలో 29 బెంచీల్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఈ 29 బెంచీల్లో కూడా all criminal compoundable cases, all civil cases, NIAT cases మరియు మోటార్ యాక్సిడెంట్ కేసుల్ని సెటిల్ చేయడం జరుగుతుంది. ఇందులో కక్షిదారులందరూ కూడా వారి యొక్క కేసులను పరిష్కరించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరీ ముఖ్యంగా ఇందులో ఎన్బిడబ్ల్యూ పెండింగ్ ఉన్న కేసెస్లో కంప్లైనెంట్ కనుక ముందుకు వచ్చినట్లయితే, ఆ కంప్లైనెంట్ ఆ కేసుని తీసుకునేటట్లయితే ఆ కేసును కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కరించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో గౌరవనీయులైన హైకోర్టు వారి ఆదేశాల మేరకు ట్రాఫిక్ చలాన్ కేసులను కూడా ఈ జాతీయ లోక్ అదాలత్లో పరిష్కరించమని ఆదేశించి ఉన్నారు. అందువల్ల కక్షిదారులు ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ ట్రాఫిక్ చలాన్ కేసులను కూడా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మన ప్రకాశం జిల్లాలోకి వచ్చేసరికి 15,134 కేసుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను కాంపౌండబుల్ కేసెస్. ఇప్పటి వరకు కూడా మ్యాక్సిమం దాదాపు 10,000 కేసుల వరకు కూడా ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్లో సెటిల్ అయి ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని కక్షిదారులందరూ కూడా 13వ తారీఖున మీ మీ కేసుల్ని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరీ ముఖ్యంగా ఏమంటే, ఇప్పటి వరకు కూడా ఎటువంటి నోటీసులు లేకుండా ఉన్న వాటిని కూడా ఆ రోజు కనుక ఇరుపక్షాల వారు వాళ్ళ కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కోర్టులకు వెళ్ళి వాళ్ళ యొక్క జాయింట్ మెమో ఇచ్చినట్టయితే ఆ మ్యాటర్ని లోక్ అదాలత్ బెంచ్కి రిఫర్ చేసి అప్పటికప్పుడు పరిష్కరించడం జరుగుతుంది. ఇందులో పరిష్కరించబడిన సివిల్ కేసెస్లోకి వచ్చేసరికి వారి యొక్క కోర్టు ఫీని కూడా రిఫండ్ ఇవ్వడం జరుగుతుంది. అందువలన ఈ అవకాశాన్ని కూడా కక్షిదారులు అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, ఎక్కువ కేసులు పరిష్కరించుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.